హాయ్ గాయ్స్, ఈ ఫ్రూట్ పేరేంటో తెలుసా? Rambutan. This is one of the exotic fruit in the world. ఇది చాలా టేస్టీగా ఉండే ఫ్రూటు. వలుచుకుని తినటం కూడా చాలా ఈజీ. దీన్ని తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగుపడుతుంది. ఇది లిచీ జాతికి చెందిన fruit. At the same time ఇండియాలో కూడా ఫార్మింగ్ చేస్తున్నారు. 1 కిలో 400 రూపీస్ మార్కెట్లో దొరుకుతుంది. ఒకప్పుడు ఒక పెద్ద పెద్ద టౌన్లోనో లేదా సూపర్ మార్కెట్లోనో అక్కడ మాత్రమే దొరికే ఫ్రూట్ ఇది. కానీ ఇప్పుడు మన ఇండియాలో, మన ఆంధ్రాలో కూడా పండిస్తున్నారు. వైజాగ్ సైడు, అటు సైడు మొత్తం చాలా బాగా దొరుకుతుంది. మనం ఒకప్పుడంటే మనం కొనలేని రేట్లో ఉండేది, ఇప్పుడు మనందరికీ అందుబాటు రేట్లోనే దొరుకుతుంది. మీకు దొరికితే ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది టేస్టు, చాలా స్వీట్గా. అది చూడండి, అసలు ఆ పండే డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని కట్ చేస్తే లోపల తెల్లగా తాటి ముంజులాగా ఉంటుంది. కానీ తాటి ముంజు అంత స్వీట్ ఉండదండి. ఇది అసలు తాటి ముంజు మించిపోయి ఎంత స్వీట్గా ఉంటుందో అసలు ఫ్రూట్ ఇది. చూడండి, అట్లా ఒలుసుకొని ఆ ఇత్తనం తీసి పడేసేయాలి. ఇత్తనం తీసి పడేసేసి ఆ లోపల ఉన్న వైట్గా ఉన్న ట్రాన్స్పరెంట్ తెల్లగా ఉన్నదాన్ని మనం తింటే చాలా బాగుంటుంది.